Hello everyone, kadaai mushroom curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే దాని కాంబినేషన్గా కోకోనట్ పలావ్ చేశాను. రెండు రెసిపీలు ఇందులో ఉన్నాయి. మొదటిగా కడాయి మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మష్రూమ్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఆయిల్, టమాటో ముక్కలు, క్యాప్సికము, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ టూ టైప్స్ ఉండాలి, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ధనియాలు, మిరియాలు, ఎండుమిర్చి, రెండు యాలకులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లము, జీడిపప్పు. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఈ మసాలాలన్నీ వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేగిపోయాయి. ఇవి కొద్దిగా చల్లారనిచ్చి మిక్సీకి అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు మష్రూమ్ని క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాము. ముక్కలుగా ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఒక మష్రూమ్ తీసుకొని ఇలా నాలుగు లేదా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మష్రూమ్ ముక్కలు పెద్దవిగా ఉన్నాయి, అందుకే నేను నాలుగు పీసులుగా కట్ చేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. నేను మొత్తం కూడా ఇలాగే కట్ చేశాను. ఒక ముక్క చూపిస్తాను చూడండి ఎలా వచ్చాయో. ఇలా కట్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న మసాలాలని మిక్సీ పట్టేసుకుందాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. అలాగే అదే మిక్సీలోకి టమాటో ముక్కలు, జీడిపప్పు, అల్లము, వెల్లుల్లిపాయలు, కొద్దిగా నీళ్ళు పోసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేగిపోయాయి. ఇందులోకి పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, వీటిని ఒకసారి కలిపేసుకుందాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని వేసుకుందాము. ఇవి కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని వేసుకుందాము. ఇది టమాటో పేస్టు పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి. మసాలాలో ఎండుమిరపకాయలు అలాగే మిరియాలు వేసాము, కొంచెం కారం తక్కువగానే పడుతుంది. మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకుందాము. ఇది ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అర గ్లాసు సరిపోతుంది. అలాగే బాగా కలిపేసుకుందాము. రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. వేడి వేడిగా కడాయి మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాము. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు మష్రూమ్ కర్రీ, అంత బాగుంటుంది కడాయి మష్రూమ్ కర్రీ. మీరు ట్రై చేయండి. మష్రూమ్స్ ఎలా ఉడికించుకున్నానో ఒకసారి చూపిస్తాను. మష్రూమ్ని మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. దీనికి కాంబినేషన్గా నేను కోకోనట్ పలావ్ రైస్ చేశాను, అది కూడా చూపిస్తాను. కడాయి మష్రూమ్ కర్రీ చాలా బాగా వచ్చింది, మీరు ట్రై చేయండి. ఇక రెండవ రెసిపీ కొబ్బరి పాలతో పులావ్ చేశాను. కొబ్బరి పాలతో పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, కొబ్బరి పాలు, ఇంకా రైస్. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాము. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుందాము. తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. రైస్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి రైస్ వేసుకుందాము. రైస్ని అయితే కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టుకుందాము. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత బియ్యాన్ని అయితే వాటర్ లేకుండా క్లీన్ చేసి పెట్టుకున్నాము. బియ్యాన్ని కూడా వేసుకుందాము. అలాగే కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. నేను ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి పాలు, అరకప్పు నీళ్ళు తీసుకున్నాను. ఇవి రెండు వేసి ఒకసారి కలిపేసుకోవాలి.
అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. రైస్కి సరిపడా వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు కుక్కర్లోకి కొత్తిమీర వేసుకుందాము. వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాము. రెండు విజిల్స్ ఉడకనివ్వాలి. బాస్మతి రైస్కి ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు వాటర్ సరిపోతుంది. అదే నార్మల్ రైస్ తీసుకుంటే, సోనా మసూరి రైస్ తీసుకుంటే ఒక కప్పు రైస్కి ఒకటిన్నర పైనే తీసుకోవాలి, కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి వాటరు. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కకు తీసుకున్నాను. వేడి వేడిగా కొబ్బరి పాలు పులావ్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా కొబ్బరి పలావ్ అయితే రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.